హలో హాయ్ నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మస్కట్లో మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఈరోజు వచ్చేసి నా రెసిపీ రాత్రి అన్నం మిగిలిపోయి ఉంటే నేను ఈ విధంగా అయితే కమ్మగా ఆలూ రైస్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో మా అమ్మకు కూడా పెట్టానండి ఈ రైస్, చాలా బాగుందన్నారు. ఒకే ఒక్క ఉల్లగడ్డతో నేను ఆలూ రైస్ అయితే ఏ విధంగా చేశానో చూడండి ఫ్రెండ్స్. ఒక ఆలూనైతే నేను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొన్ని అయితే పోపు దినుసులు ఉన్నాయండి, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, కరివేపాకునైతే తీసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఇష్టంగా తింటారండి ఎవరైనా ఈ విధంగా చేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నిటినీ కట్ చేసి పెట్టుకొని ఒక పెనం తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకైతే ఇండియాలో లాగా ఇక్కడైతే టిఫిన్లు ఏమీ ఉండవండి, ఓన్లీ కుబూస్ తింటారు. అది అస్సలు రోజు తినాలనిపించదండి. అందుకే ఈరోజు అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఆలునైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకును వేసి నేను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. వీళ్ళకైతే ఈ కుబూస్ రొట్టెలు తినే అలవాటు అండి, మనకు అస్సలు తినాలనిపించదు, కానీ తప్పదు తినాల్సి వస్తుంది, పని చేయాలి కాబట్టి. ఓకేనండి, నేను ఈ విధంగా వీటి అన్నిటినీ ఎర్రగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసి తగినంత ఉప్పు, కారం, కొంచెం జీరా, జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా వేసుకున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. వీటన్నిటినీ కలిసే విధంగా ఈ విధంగా కలుపుకుంటున్నాను. మన ఇంటి దగ్గర ఇండియాలో వర్క్ లేక ఇక్కడ వచ్చి చాలా చాలా ఇబ్బందులు అవస్థలు అయితే పడాల్సి వస్తుందండి. నేను వీడియో చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ వీడియోలు తీసుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసి ప్రతి ఒక్కరూ మరొకసారి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much. ఇప్పుడైతే మనం ముందుగా రైస్ తీసి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని అయితే ఇందులో వేసి బాగా కలుపుకుంటున్నానండి, రైస్ అంతా కలిసే విధంగా. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా ఆలూ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. పక్కనే ఇండియా అక్క కూడా ఉందండి. అక్క నేను ఇద్దరం కలిసి కూర్చొని తినేసాము. మా ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టాను, వాళ్ళు కూడా చాలా బాగుందన్నారండి ఇంటి వాళ్ళు. అక్కడ అక్క నేనైతే కూర్చొని తింటున్నామండి. చాలా చాలా బాగుందండి. ఇందులో ఇంకా ఆనియన్ ముక్కలు వేసుకొని అయితే తినేసాము, ఎర్రగడ్డ ముక్కలు. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. Okay.